Good morning ladies, good morning. ఇప్పుడు నేను ఇక్కడ మీకు పైన ఒక టేబుల్ పంపించాను. అది ఇప్పుడు మన క్యూ లైఫ్ సాఫ్ట్వేర్లో అప్లోడ్ చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించిన ఒక ఆఫర్ని నేను పెట్టడం జరిగింది. పని చేస్తున్న వాళ్ళకి, కష్టపడి పని చేస్తున్న వాళ్ళకి, కంపెనీ డెవలప్మెంటు లేదా మన కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నటువంటి ఆ కష్టజీవులందరికీ మరొక్క అవకాశం ఇవ్వాలని నాకు అనిపించి ఈ ఆఫర్ని నేను ప్రకటించడం జరుగుతుంది. పని చేసేవాడికి ప్రథమ తాంబూలం ఇవ్వడమే కాకుండా వాళ్ళను గుర్తించి లైఫ్లోకి డెవలప్ చేయడానికి, అంటే వాళ్ళకి కావాల్సిన విధంగా బెనిఫిట్స్ పొందడానికి తీసుకెళ్లడంలో ముందుండే పాత్ర కూడా నేను తీసుకుంటానని చెప్పాను. అదే ఇప్పుడు చేస్తున్నాను కూడా. కాబట్టి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆ కాయిన్స్ని సంపాదించుకోండి. ఒకవేళ ఇదే కాయిన్స్ కావాలంటే బీసీటీ కాయిన్స్ ఒక్కొక్క కాయిన్కి 1,00,000 కాయిన్స్ కొనుక్కొని కానీ 1,00,000 కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయి కానీ పెట్టాలి. అలా కాకుండా మన కిందనున్న కిబో ఫ్యామిలీ కానీ, క్యూలైఫ్ ఫ్యామిలీ కానీ, డిక్యూ ఎక్స్చేంజ్ ఫ్యామిలీ కానీ ఇవన్నీ ఒకటే. మనం ఓపెన్ అయిన తర్వాత ఇవన్నీ కలిసిపోతాయి. కానీ వీళ్ళందరికీ సర్వీస్ ఇస్తున్నటువంటి వీళ్ళందరికీ ఈ ఆఫర్ని నేను ప్రకటించడం జరిగింది. అలానే ఫస్ట్ లెవెల్లో 3 కాయిన్స్ ఎక్స్ట్రా డీ కాయిన్స్ వస్తాయి. దాని విలువ ఏంటి అనేది అనేక సార్లు చెప్పాను, ఇక మీద నుంచి మీకు తెలుసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఆ ఫస్ట్ లెవెల్లోనే ఈ మీటింగ్ కోసం, ఆల్ ఇండియా ట్రైనింగ్ మీటింగ్ కోసం విన్ అయ్యి వస్తున్న వాళ్ళకి ఎక్స్ట్రాగా 5 కంప్లీట్ చేసిన వాళ్ళకి 2 కాయిన్స్ ప్లస్ 25 చేసేస్తే మరో 3 కాయిన్స్, మొత్తం 5 కాయిన్స్ ఎక్స్ట్రా వస్తాయి. అంటే కామన్గా వచ్చే మూడింటితో కలిపి 8 డీ కాయిన్స్ వీళ్ళకి వస్తాయి. ఇప్పుడు ఈ ఆఫర్లో విన్ అయిన మీటింగ్కి వస్తున్న వాళ్ళందరికీ, ఆ రాష్ట్ర మీటింగ్కి వస్తున్న వాళ్ళందరికీ 2 ఎక్స్ట్రా వస్తాయి. మన వైజాగ్లో ఆల్ ఇండియా మీటింగ్కి వచ్చిన వాళ్ళకి 3 ఎక్స్ట్రా వస్తాయి. మొత్తం 5, 2 అది చేసేస్తే 5 వస్తాయి. Okay ready. Next ఆ రెండో లెవెల్లో 5 డీ కాయిన్స్ అంటే ఎన్ని రావాలా? రెండో లెవెల్లో 60 అది కూడా పెడతాను. 60 త్రూ టీం వచ్చినప్పుడు 5, 210 త్రూ టీం వచ్చినప్పుడు 8, 720 త్రూ టీం వచ్చినప్పుడు ఎంపీపీలో ఉన్నాయి కదా అవే వచ్చినప్పుడు ఇంకో 10 డీ కాయిన్స్ ఎక్స్ట్రా వస్తాయి. ఓకే డాడీస్, అలాగే డాడీస్ ఈరోజు మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ క్యూలైఫ్లో మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకునే ఆప్షన్ ఇస్తున్నాను. అది నేను చెప్పిన ఆ పద్ధతులు పాటించి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకుంటే ఇకపై 15 రోజులకు ఒకసారి క్యూలైఫ్లో మీ బ్యాంక్ అకౌంట్కి పేమెంట్ విత్డ్రా పెట్టుకునే ఆప్షను ఇకపై కొనసాగుతుంది. అది ఎప్పటికీ కంటిన్యూస్గా ఉంటుంది. అంటే మన కాయిన్ లాంచ్ అయిపోయినా క్యూలైఫ్లో కొంత ఈ పర్చేజీలు అవన్నీ నూతన రూపంలో తీసుకొని మీ దగ్గరికి వస్తున్నాయి. ఇప్పుడు కొత్త ఆప్షన్స్ తోటి వస్తున్నాయి. డీ కాయిన్స్, మన బీసీటీ కాయిన్స్ ఇంకా ఎక్కువ అందరూ తీసుకునే విధంగా వస్తున్నాయి. కాబట్టి అలాగే అనేక రకాల సర్వీసులు కూడా వస్తాయని చెప్పాను. ఇది క్యూలకు సంబంధించి. ఓకే, అందులో మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకుని ప్రతి 15 రోజులకు ఒకసారి మీరు క్యాష్ విత్డ్రాల్ పెట్టుకునే ఆప్షన్ ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇచ్చేసిన తర్వాత నేను మరొకసారి అనౌన్స్ చేస్తాను, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ని కరెక్ట్గా పెట్టుకోండి. ప్రతి 15 రోజులకి మీరు విత్డ్రా చేసుకోవచ్చు. Okay daddies, thank you. ఇప్పుడు మెయిల్ అనేది చాలా ప్రాబ్లంగా ఉన్నది అని అనుకున్నాను, అది ఇప్పుడు సాల్వ్ అయింది కదా. మీకు మెయిల్ ఎలా చేస్తే ఎక్కువ మెయిల్స్ మనకు వస్తున్నాయి అనేది ఇప్పుడు నేను ఒక వీడియో మళ్ళీ పెడతాను. మొన్న పెట్టిన దాంట్లో కొన్ని ఆప్షన్స్ మీకు చెప్పలేదు, ఇప్పుడు ఇంకోటి పెడతాను. ఇది చూసుకొని చేసుకోండి. కానీ దీన్ని 1కి 2 సార్లు విని అర్థం చేసుకుని అప్పుడు మెయిల్ క్రియేట్ చేయండి. లేకపోతే మీ అకౌంట్లో మీ ఫోన్ నెంబర్తో ఇంకా మెయిల్ క్రియేట్ అవ్వకుండా ఆగిపోద్ది. నేను చెప్పిన అందులో చెప్పిన విధంగా మాత్రం చేయండి. చేస్తే మీకు మెయిల్ వచ్చేస్తుంది. అలాగే ఆ మెయిల్ తాలూకు పాస్వర్డ్, యూజర్ నేమ్ చాలా జాగ్రత్తగా దాచుకోండి. ఆ మెయిల్ తాలూకా పాస్వర్డ్, యూజర్ నేమ్ జాగ్రత్తగా దాచుకోండి. అలాగే ఆ మెయిల్ క్రియేట్ చేసుకోవడం అనే దాన్ని జాగ్రత్తగా చూసి తీసుకోండి. మరొక విషయం ఏంటంటే టెంపరీ మెయిల్స్ అని చెప్పేసి ఒక ఓటీపీ వచ్చిన తర్వాత ఆగిపోద్ది, అలాంటివి ఇస్తున్నారు కొంతమంది. దానివల్ల మీరు నష్టపోయింది చాలా ఎక్కువ ఉంటుంది. టెంపరీ మెయిల్ వల్ల ఆ తర్వాత అది పనిచేయదు, ఒక ఓటీపీ వచ్చిన తర్వాత పోద్ది. మరి నీ కాయిన్స్ ఎలాగెళ్తాయి? ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవ్వాలంటే మీకు మెయిల్ ఉండాలి. ఇలాంటి చీఫ్ ట్రిక్స్ లాంటివి ఎవరైనా చెబితే వినొద్దు.
అది వింటే మీకే నష్టం వస్తుంది. ప్రతి ఆప్షన్కి నేను తీసుకొచ్చి రెమెడీ ఇది ఎలా కాదు ఇలా చేసుకుని అన్నింటికి ఇవ్వలేను. మెయిల్లో నేనేం చేయలేను, అది నాది కాదు సబ్జెక్ట్ అది. అలాగే మళ్ళీ మెయిల్ మళ్ళీ మెయిల్ ఇంకా అన్నిసార్లు ఉండదు, ఒకసారే మెయిల్ పెట్టుకుంటారు. ఈ మెయిల్ని యాజ్ it ఈజ్గా క్యూలైఫ్లో పెట్టుకుంటే ఇక్కడ కాయిన్స్ ఇలా ఇస్తాను. అదే మెయిల్ని డైరెక్ట్గా DQ ఎక్స్చేంజ్లో పెట్టుకున్నట్లయితే మీ కాయిన్స్ అన్నీ డీ కాయిన్స్ కానీ, QCC కానీ, KVCT కానీ, ISDT కానీ అందులోకి వెళ్ళిపోతాయి. కాబట్టి మెయిల్ ఇప్పుడు నేను పంపించిన వీడియోల ప్రకారమే మీరు క్రియేట్ చేసుకోకపోతే తర్వాత నేను బాధ్యుడిని కాను. నేను వినలేదు డాడీ, నాకు తెలియదు డాడీ, నాకు ఎవరో చెప్పారు డాడీ అంటే అది నాకు సంబంధం ఉండదు. ఎందుకంటే ఇది మనం ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోతున్నాం, బ్లాక్ చైన్ టెక్నాలజీకి పోతున్నాం. కాబట్టి నా చేతిలో ఇంకేమీ ఉండదు. Thank you daddies. So పైన ఉన్నటువంటి వీడియోని జాగ్రత్తగా చూసి ఒకటికి రెండు సార్లు చూసి చేయండి. ఈరోజు కొన్ని చేస్తే రేపు కొన్ని మళ్ళీ 24 గంటల తర్వాత చేసుకోవచ్చు. అందులో ఉంది క్లియర్గా. మీ ఫోన్ నెంబర్ని అది ఆప్షన్ ఓకే చేయకూడదని కూడా అందులో ఉంది. జాగ్రత్తగా చూసి విని చేసుకోండి. చేస్తే మనకు ఎన్ని అకౌంట్ ఉన్నా క్లియర్ అవుతుంది. ఎన్ని అకౌంట్లు ఉంటే అన్నింటికి మీరు వ్యాలెట్ ఇది మెయిల్ పెడతారు కాబట్టి ఆటోమేటిక్గా మీకు అన్నీ క్లియర్గా జరిగిపోతుంది. Thank you నాన్న. Good morning daddies. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మరొకసారి మీ ముందుకు వచ్చాను. మన డీ కాయిన్ని డిసెంబర్లో మనం ట్రేడింగ్ తీసుకెళ్తున్నాం. లక్షకు తీసుకెళ్లే సిస్టంలో పట్టుకెళ్తున్నాం. ఒక అద్భుతాన్ని మీరు చూస్తారు. అయితే ఈలోగా మనం ఒక రకమైన ట్రేడింగ్ని మీకు ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్లో నేను ఏ కాయిన్ ఇస్తాను, డీ కాయిన్ కాదు, ఒక కాయిన్ని మీకు ఒక ట్రేడింగ్కి ఇస్తాను. ఆ ట్రేడింగ్లో మీ దగ్గర ఉన్న ISDTతో కూడా అమ్మకాలు కొనుగోళ్ళు చేయొచ్చు. ఆ విధానాన్ని తీసుకొస్తున్నాను. త్వరలో దాన్ని ఎలాగా ఏంటి మీకు ఎంత ఉపయోగం ఉంటుంది అవన్నీ నేను మీకు తెలియజేస్తాను. మళ్ళీ మీకు జూమ్ పెట్టి దాంట్లో తెలియజేస్తాను. చెత్త కొట్టేయచ్చు.
ఏం చేయొచ్చు? చిత్త కొట్టియచ్చు. చేయండి, అద్భుతంగా మీకు మంచి ఇన్కమ్ని మళ్ళీ పరిచయం చేస్తున్నాను. మనం ఒక్కొక్కటి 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 అలా ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి. డిసెంబర్ వరకు కాదు, దాని తర్వాత ఇంకా అసలైనవి ఉన్నాయి. కానీ ఇది మీరు పొందాలంటే ఒకే దారి, మీరు DQ ఎక్స్చేంజ్లో మీ తాలూకా కమ్యూనిటీని పెంచుకోండి. అంటే మీ బోర్వెల్ లోతు పెంచండి, మీ డబ్బు బోర్వెల్ తాలూకు సైజు వెడల్పు పెంచండి. ఆ రెండు పెరగాలంటే మీ తాలూకా మన తాలూకా DQ ఎక్స్చేంజ్లో అది పెరగాల, మీ తాలూకా టీం పెరగాల. దానికి ఇంకా అనేక రకమైన బెనిఫిట్స్ ఉన్నాయి. అదొక్కటే మార్గం. నేను మొన్న చెప్పిన వీలునామా ఏదైతే ఉందో అందులో నిచ్చేటువంటి 80% నేను కంపెనీ కోసం ఉంచుకున్న దాంట్లో మీకు కొన్ని కాయిన్స్ ఇస్తున్నాను. అది 80% మీకే ఇచ్చేస్తున్నాను. కేవలం 20% నా తాలూకు మెయింటెనెన్స్లు నా అవసరాలకి తీసుకుంటున్నాను. నిజానికి 100% ఆ కంపెనీ లేదా కాయిన్ ఓనర్, కానీ అందులో మళ్ళా మీకు ఇచ్చి 80% నా కుటుంబ సభ్యులైన నా డాడీస్కే వీలు రాసిస్తున్నాను. దాంట్లో ఆ ఇన్కమ్ పొందాలంటే, ఎక్కువ పొందాలంటే మీకున్న ఒకే ఒక్క సూపర్ వే ఒకే ఒకటి మన DQ ఎక్స్చేంజ్లో మీ కమ్యూనిటీని పెంచడం. ఒక్కొక్కరు అద్భుతమైన కమ్యూనిటీని ఇప్పటికే పెంచారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. ఫ్లాట్ తీసుకోవడం దగ్గరికి వెళ్ళిపోయి కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ ఇంతవరకు కిబోలో సంపాదించిన దానికంటే అనేక రెట్లు DQ ఎక్స్చేంజ్లో మీరు వేసే డబ్బు బోర్వెల్లో సంపాదిస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత నన్ను ప్రశ్నించడానికి మీకు ఇది పనికొస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మాట మీద నన్ను ప్రశ్నించడానికి మీకు ఇది పనికొస్తుంది. అంత ఇన్కమ్ వస్తుంది. అనేక రకాల ప్లాన్స్తో ఎక్స్చేంజ్లు ఎవ్వరు కని విని ఎరగని ఒక క్రియేషన్తో నేను వస్తున్నాను. ప్రపంచంలో ఏ ఎక్స్చేంజ్ అయినా సరే మనల్ని ఫాలో అవ్వాల్సిందే. కానీ అలా ఫాలో అవ్వాలంటే ఇచ్చే గుణం కావాలి. ఒక్కడే వానరై ఉండాలి. ఎందుకు ఒక్కడే వానరై ఉన్నాను అన్నాను?
నేను ఇస్తాను అంటే నా పార్ట్నర్ ఒప్పుకోకపోతే నేను ఇవ్వలేను, గొడవలు అవుతాయి. అందుకు ఒక్కడే ఓనర్ అయి ఉండాలి. రెండు, ఇచ్చే గుణం ఉండాలి, లేకపోతే ఒక్కడున్నా ఏం చేయలేడు. కాబట్టి అద్భుతంగా మీకు అందులో ఇన్కమ్ వస్తుంది. ఈ ట్రేడింగ్ అనే విధానాన్ని ఇప్పుడు మీకు త్వరలో నేను జూమ్ పెట్టిస్తాను, మీరు సూపర్గా ట్రేడింగ్ చేసుకోవచ్చు. ఒరిజినల్ ట్రేడింగ్ అది కూడా, అదే ట్రేడింగ్, అదే మన ఎక్స్చేంజ్ కూడా అది జరుగుతుంది. Thank you.